మనము గత వారము ఫిలేమోనుకు రాసిన పత్రికలో philemon యొక్క లక్షణాలను ధ్యానం చేసుకున్నాం. Philemon గురించి రాయబడిన ఆ 3 వచనాలలో ఎంతటి అద్భుతమైన ఆత్మీయ పాఠాలు దేవుడు మన కొరకు రాయించాడో మనం చూసాం. ఇందులో ముఖ్యంగా 3 క్యారెక్టర్స్ ఉంటాయని, ఒకటి Philemon, ఒనేసిము, పౌలు గారు. సో Philemon గురించి నేర్చుకున్నాం. ఈరోజు ఒనేసిము గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క క్యారెక్టర్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు మనల్ని మనం అందులో చూసుకునే ప్రయత్నం చేయాలి కదా. దేవుని యొక్క ఉద్దేశం అదే. కొన్ని వేల సంవత్సరాల నుంచి బైబిల్ ఇంకా ఎవరికి అర్థం కాకుండా ఉంది, లేకపోతే ఇంకా బోధించబడుతుంది అంటే అర్థం ఏంటి అని అంటే, చదువుతున్నారు దానిని కదా. కేవలము చదివేవారము మాత్రమే కాకుండా అందులోని విషయాలను గ్రహించినట్లయితే, అందులోని విషయాలు మనకు మనము అప్లై చేసుకున్నట్లయితే మన ఆత్మీయ జీవితము రోజు రోజుకి అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మనం ఆత్మీయతలో రోజు రోజు బలపడే అవకాశం ఉంది. ఈ వాక్యము నీ కొరకు వ్యక్తిగతంగా, నీ కొరకు వ్యక్తిగతంగా, నా కొరకు, ఎవరంతకు వారము నా కొరకు దేవుడు రాయించాడు అనే ఆలోచన కలిగి ఉంటే, ఆ ఉద్దేశంతో మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తే, వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేస్తే దేవుడు అద్భుత కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ క్యారెక్టర్స్లో జరిగిన విషయాలు కూడా అవే. వారి జీవితంలో ఏం జరిగింది, ఒక్కొక్కసారి ఫిలేమోనును చూసినప్పుడు ఎలాంటి వాడు ఎలా తయారయ్యాడు, ఒనేసిము ఎవరు, ఏ విధంగా తయారయ్యాడు. బైబిల్లో రాయించిన ప్రతి క్యారెక్టర్లో కూడా, ప్రతి క్యారెక్టర్ ద్వారా దేవుడు నీతో నాతో వ్యక్తిగతంగా మాట్లాడడానికి ఇష్టపడతాడు. అందులోని విషయాలను మనకు తెలియచెప్పడం ద్వారా ఆ లక్షణాలు ఒకవేళ నీలో ఉన్నాయేమో పరిశీలించుకొని, పరీక్షించుకొని మనం అప్లై చేసుకుంటే, సరి చేసుకోవలసిన విషయాలు సరి చేసుకోగలిగితే దేవుడు అద్భుతంగా మనల్ని వాడుకోవడానికి ఇష్టపడతాడు. ఇక్కడ ఒనేసిము గురించి కూడా కొన్ని అసలు ఫిలేమోనుకు రాసినట్టుగా ఒక మెప్పు లాంటి వచనాలు ఏమి లేవు. కానీ ఒనేసిము గురించి యాక్చువల్గా మామూలుగా చదివితే ఒనేసిము గురించి ఏం విషయాలు లేనట్టుగానే ఉన్నాయి అందులో. కానీ ఏమి రాయబడకపోయినప్పటికీ, ఒనేసిము మౌనంగా ఉన్నప్పటికీ అద్భుతమైన ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకోవచ్చు.
ఎవరు ఒనేసిము? ఒనేసిము ఎవరు అని అంటే మనకు ఇందాక చదవబడిన వాక్య భాగంలో మనం చూస్తాం, నేను కనిన నా కుమారుడు అంటాడు కదా. ఒనేసిము బంధకాలలో నేను కనిన నా కుమారుడు అని రాయబడింది. అంటే ఒనేసిముగా కూడా పౌలు గారి సువార్త ద్వారా పట్టబడిన వ్యక్తి, పౌలు గారి సువార్త విని రక్షించబడిన వ్యక్తి. అయితే ఈ ఒనేసిము ఎవరు అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఆయన దాసుడు అనే విషయము 15వ వచనంలో మనం చూస్తాం. 15వ వచనంలో అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ప్రియ సహోదరుడుగాను అని రాయబడింది. దాసుడుగా కాకుండా అంటే ఈ ఒనేసిము అనే వ్యక్తి క్రిస్టియన్ కాదు, లేకపోతే యూదుడు కాదు, అన్యుడు, దాసునిగా అమ్మబడినవాడు. అంటే ఆనాటి సమాజంలో 4 రకాల ప్రజలు నివసించేవాళ్ళు. ఒకరు పాలకులు, 2 ధనికులు, మూడవ వారు సామాన్య ప్రజలు, నాలుగవ వారు దాసులు. ఈ దాసులకి సిటిజన్షిప్ ఉండదు, అంటే పౌరసత్వం ఉండదు కదండి. ఈ దాసులు ఎక్కడి నుంచో తీసుకురాబడిన వాళ్ళు, ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. మనకు ఎగ్జాంపుల్గా యోసేపు గారిని చూస్తాం కదా. యోసేపు గారిని కూడా కొన్నారు, కొన్న వ్యక్తి తీసుకువెళ్ళి అమ్మాడు. యోసేపు గారికి ఐగుప్తులో సిటిజన్షిప్ లేదు, పౌరసత్వం లేదు తనకి. అలాగే మనకి దానియేలు గారిని కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలను చూస్తే వీళ్ళు కూడా దాసులుగా వెళ్ళబడిన వారే బబులోను చెరలోకి. వీళ్ళందరూ దాసులు. ఈ దాసులకు పౌరసత్వం ఉండదు, అంటే వారికి ఏ హక్కులు ఉండవు ఆ దేశంలో, ఆ ప్రాంతంలో. దాసునిగా కొనిపోబడిన వారికి, దాసులుగా ఉన్న వారికి ఏ హక్కులు ఉండవు. ఆ వ్యక్తి కేవలము ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నాడో, ఎవరికి అమ్మబడ్డాడో వాళ్ళు చెప్పినది చెప్పినట్టుగా చేయాలి, ఇంకా ఏం మాట్లాడకూడదు. యాక్చువల్గా ఎదురు కూడా మాట్లాడకూడదు. యజమానుడు ఏది చెబితే అది చేయాలి. యజమానుడికి కోపం వస్తే తంతే తన్నించుకోవాలి, చంపేస్తే చచ్చిపోవాలి, అంతే, వేరే ఆప్షన్ లేదు. ఎందుకు? దాసునికి కొన్నాడు కాబట్టి కదా, వెల ఇచ్చి కొన్నాడు. ఇక తనకి ఏ రైట్స్ లేవు, తనకి తన మీద ఏ రైట్స్ లేవు. కంప్లీట్గా యజమాని మీదనే అధికారం ఉంటుంది. అలాంటి స్థితిలో ఒనేసిము గారు ఫిలేమోను గారికి అమ్మబడ్డాడు. ఫిలేమోను దాసుని కొన్నాడు అని అంటే ఒక విషయం అర్థమవుతుంది, philemon గారు ధనికుడు అనే విషయం కూడా అర్థం కావాలి. దాసులను కొనే స్థితిలో ఉన్నాడు కదా. కొనడము అని అంటే పని మనిషిగా పెట్టుకోవడం అని అంటే ఆ టైంలో సామాన్య విషయమేం కాదు.
కొనే స్థితిలో ఉన్నాడు అని అంటే philemon గారు ఒక ధనిక ప్రజలలో లెక్కించబడినవాడు, ధనికుడుగా ఉన్నాడు philemon గారు. ఒనేసిము గారు దాసునిగా అమ్మబడ్డాడు ఫిలేమోనుకి. ఇక్కడ రాయబడిన ఇందాక చదవబడిన వాక్య భాగంలో అది ఒక అంశం అయితే దాసుడు అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. అది ఒక విషయం అయితే ఇక్కడ 10వ వచనం ఇందాక చదవబడిన వాక్య భాగంలో ఈ దాసుడు ఏ స్థాయికి ఎదిగాడు, ఏ పరిస్థితికి వెళ్ళాడు అనే విషయము మనకు చాలా స్పష్టంగా అర్థం కావాలి. ఒనేసిము గారు నిజమే దాసునిగా ఉన్నవాడు ఏం చేయాలి? philemon గారు చెప్పింది చెప్పినట్టు చేయాలి. కానీ ఏమైందో తెలియదు, కానీ మనకి అక్కడి నుంచి philemon గారి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఏదో నష్టం చేశాడు, ఏదో పొరపాటు చేశాడు, ఏదో జరిగింది అక్కడ కదా. అక్కడ చెప్పింది చెప్పినట్టు చేయకుండా ఏదో నష్టం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. 18వ వచనంలో ఆ మాట చూస్తాం. అతడు నీకు ఏ నష్టమైనను కలగచేసిన ఎడల, నీకు ఏమైనా రుణమున్న ఎడల అది నా లెక్కలో చేర్చుము అంటున్నాడు. అది నిజమే, ఏదో నష్టం చేసి వచ్చాడు, అయితే అది నేను దానిని తీరుస్తాను. ఈ విషయం మళ్ళీ తర్వాత ధ్యానం చేసుకుందాం. అయితే ఒనేసిము ఏదో తప్పు చేసేసి అక్కడి నుంచి పారిపోయాడు. అయితే పారిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? ఎవరి చేత పట్టుబడ్డాడు? పౌలు గారి చేత. పౌలు గారు గుర్తుపట్టి, ఎందుకు ఇంతకుముందు philemon గారు కూడా పౌలు గారి సువార్త ద్వారానే రక్షించబడ్డాడు కాబట్టి ఆ సమయంలో philemon గారి దగ్గర ఒనేసిమును చూశాడేమో మరి పౌలు గారు, గుర్తుపట్టాడేమో అక్కడ తిరుగుతూ ఉంటే, లేకపోతే ఎవరైనా తీసుకొని వచ్చారేమో. ఏదేమైనా కానీ అక్కడ ఒనేసిము రక్షించబడ్డాడు అనే విషయము మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం ఒక అద్భుతమైన ఆత్మీయ సత్యాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అతడు నీకు నిష్ప్రయోజకుడే కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడైను, నా ప్రాణము వంటి వాడై అతనిని నీ యొద్దకు తిరిగి పంపి ఉన్నాను. ఇప్పుడు నేనేం చేస్తున్నాను? అతను రక్షించబడ్డాడు, ఇప్పుడు ఇతనిని నేను నీ యొద్దకు పంపిస్తున్నాను. పౌలు గారు ఒనేసిమును philemon వద్దకు పంపిస్తున్నాడు. పంపిస్తున్నాడు అని అంటే ఒనేసిముకు చెప్పకుండానే పంపిస్తూ ఉంటాడా? తెలియకుండానే పంపిస్తూ ఉంటాడా? ఒనేసిముకుతో మాట్లాడిన తర్వాతనే పంపిస్తూ ఉంటాడు కదా. నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అనే విషయము ఒనేసిముతోనే ఉత్తరం ఇచ్చి పంపిస్తున్నాడు. ఆ విషయం మనం చూసాం కొలస్సీయులకులో. ఒనేసిముతోనే ఉత్తరం ఇచ్చి పంపిస్తున్నప్పుడు ఒనేసిముకు చెప్పి ఉంటాడు కదా ఒకటి. అంటే ఒనేసిము తెలిసి తిరిగి తన యజమాని వద్దకు వెళ్తున్నాడు. మొదటి పాయింట్. వెళ్తున్నాడు అంటే అర్థం ఏంటి?
ఒనేసిము philemon దగ్గరికి వెళ్తున్నాడు, తిరిగి వెళ్తున్నాడు, వెళ్ళడానికి సమ్మతించాడు అంటే అర్థం ఏంటి? తను చేసిన తప్పుని ఒప్పుకున్నాడు కదండి. తను చేసిన తప్పుని ఒప్పుకోవడానికి సిద్ధపడ్డాడు. రెండవదిగా ఒప్పుకున్న తప్పుకు క్షమాపణ అడగడానికి సిద్ధపడ్డాడు. అంతే కదండి. philemon గారి దగ్గరికి వెళ్తున్నాడు అని అంటే, తిరిగి యజమాని వద్దకు వెళ్తున్నాడు అంటే ఎందుకు వెళ్తాం? వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు ఒనేసిము? అయ్యా తప్పు చేశాను, క్షమించు కదా, క్షమాపణ అడగడానికేగా వెళ్తున్నాడు. తప్పు చేసిన వ్యక్తి తన తప్పును గ్రహించి ఆ తప్పును ఒప్పుకోవడానికి తన యజమాని వద్దకు వెళ్తున్నాడు. అద్భుతమైన లక్షణము కదండి. ఒనేసిములో ఉన్న లక్షణము తన యజమాని వద్దకు ఎక్కడైతే తప్పు జరిగిందో, ఎవరి వద్ద అయితే తప్పు చేశాడో, ఏ పొరపాటు అయితే తను చేయగలిగాడో, రక్షణలోకి వచ్చిన తర్వాత తాను చేసిన తప్పేంటో తనకు అర్థమైంది, తను గ్రహించగలిగాడు. ఈ తప్పుని తిరిగి క్షమించడానికి తన యజమాని వద్దకు వెళ్ళడానికి సిద్ధపడ్డాడు ఒనేసిము. కేవలము తప్పును ఒప్పుకోవడం మాత్రమే చేశాడా? మూడవది క్రియలలో చూపించాడు, అంటే వెళ్ళాడు. కేవలము నాకు నిజమే తప్పు చేశానని అక్కడ ఉండిపోలా, లేకపోతే నేను వెళ్ళను అని అనలా. అక్కడికి నేను వెళ్ళి మళ్ళీ నేను అవమానపాలు, నేను వెళ్ళలేనయ్యా, దయచేసి నన్ను ఇక్కడ పెట్టుకో, నేను వెళ్ళనని ఎదురు తిరిగే స్వభావం కాదు, తిరుగుబాటు చేసే స్వభావం కాదు కదా. తన యజమానికి లేకపోతే తన ఆత్మీయ తండ్రికి పౌలు గారికి ఎదురు మాట్లాడలా, వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. మొదటి లక్షణము తప్పును ఒప్పుకోవడానికి ఇష్టపడుతున్నాడు, వెళ్ళి క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. అనుకోవడం మాత్రమే కాదు, కానీ వెళ్ళి క్రియలలో చూపించి philemon గారి దగ్గరికి వెళ్ళాడు అనే విషయం కూడా మనం గ్రహించాలి. క్రియలలో చూపించాడు. మూడవ లక్షణం అయితే అద్భుతంగా విధేయత అనే మాటను కూడా మనం చూస్తున్నాం. అంటే పౌలు గారికి విధేయత చూపించాడు, పెద్దలను గౌరవించే స్థితిలో తను ఉన్నాడు. రక్షించబడిన తర్వాత తన ఏముండాలి? జనరల్గా వాక్యానికి విధేయత చూపించేవారిగా, ఎవరైతే రక్షించారో ఆత్మీయ తండ్రికి విధేయత చూపించేవాడిగా, పెద్దలకు విధేయత చూపించేవాడిగా ఒనేసిము ఉన్నారు. ఈ విషయాలు మనకు అర్థమవ్వాలి. రక్షించబడిన తర్వాత మనలో కనిపించవలసిన లక్షణము, మనం చేసిన తప్పులేంటో మనము అర్థం చేసుకోవాలి. మనకే అర్థమైపోవాలి, ఆ గ్రహింపు మనకు ఉండాలి. ఏ ఏ తప్పులు చేశానో, ఏ ఏ పొరపాట్లు చేశానో ఇవన్నీ నాకు అర్థం అవ్వాలి. స్వపరీక్ష చేసుకోవాలి నేను, నా స్థితి ఏంటి అనే విషయం మనకు అర్థం అవ్వాలి. ఆ విషయము ఒనేసిముకు అర్థమైంది.
తన తప్పులు తెలుసుకొని యజమాని వద్దకు వెళ్ళి క్షమించమని అడగడానికి వెళ్తున్నాడు. అంత మాత్రమే కాదు, పౌలు గారు వెళ్ళమంటే వెళ్తున్నాడు, ఏం మాట్లాడకుండా, మారు మాట్లాడకుండా తిరిగి తన యజమాని వద్దకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. విధేయత అనే ఒక అద్భుతమైన లక్షణాన్ని కూడా ఒనేసిములో చూస్తాం కదండి. చేసిన తప్పును ఒప్పుకోవడం అనేది చాలా కష్టమైన పని కదా. మనము అనుభవపూర్వకంగా తెలుసు మనకి విషయాలు. మనం చేస్తాం, తప్పులు చేస్తాం, ఆ విషయం తప్పు అని మనకు తెలుసు, కానీ సమర్థించుకుంటాం, సమర్థించుకునే ప్రయత్నం చేస్తాం, రీజన్స్ చెప్పే ప్రయత్నం చేస్తాం. ఒప్పుకోవడానికి అంత త్వరగా ఇష్టపడం. ఆదాము అవ్వలు కూడా అదే చేశారు. వాళ్ళు ఒప్పుకోలేకపోయారు, చేసింది తప్పే, కానీ చేసిన తప్పును ఒప్పుకోలేకపోయారు. దావీదు గారు తప్పు చేశారు, కానీ గద్దించినప్పుడు నాతాను వచ్చి తప్పు చేసావంటే నిజమే, నేను తప్పు చేశాను ఒప్పుకున్నాడు దావీదు గారు, రిస్టోర్ చేయబడ్డాడు. చేసిన తప్పును ఒప్పుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. యూదా ఇస్కరియోతు తప్పు చేశాడు, ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేకపోయాడు. ఈ విషయము మనకు ఖచ్చితంగా అర్థం అవ్వాలండి. ఒనేసిము ద్వారా నేర్చుకోవాల్సిన అద్భుతమైన ఆత్మీయ సత్యము, చేసిన తప్పును ఒప్పుకున్నాడు. ఎక్కడైతే తప్పు చేశాడో, ఎక్కడైతే నష్టాన్ని కలుగ చేశాడో, ఎక్కడైతే ఎవరినైతే బాధ పెట్టాడో అక్కడికి వెళ్ళి తను తిరిగి వారితో సమాధాన పడడానికి ఇష్టపడ్డాడు. క్షమించమని అడగడానికి ఇష్టపడిన వ్యక్తి ఒనేసిము. అంతే మాత్రమే కాదు, విధేయత చూపించాడు. విధేయత అనేది క్రైస్తవునికి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణము. ఎంతవరకు నీవు నేను మనము విధేయత చూపించగలుగుతున్నాం వాక్యానికి? ఎంతవరకు నీవు నేను మనము నీ కాపరికి విధేయత చూపించగలుగుతున్నారు? నీ ఆత్మీయంగా పోషిస్తున్న వారికి, ఆత్మీయంగా నడిపిస్తున్న వారికి విధేయత చూపించగలుగుతూ ఉన్నాం? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దామండి. ఒనేసిములో ఆ లక్షణం ఉంది. తిరిగి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. వెళ్ళకపోతే అక్కడ దేవుని చిత్తము నెరవేర్చబడదు. విధేయత చూపించినప్పుడు అద్భుతమైన కార్యం జరుగుతుంది కదండి. ఏం జరిగే అవకాశం ఉంది అక్కడ? వెళ్ళాడు అని అనుకోండి, ఎక్కడైతే తప్పు చేశాడో అక్కడికి వెళ్ళి క్షమాపణ అడిగాడు అనుకుందాం. ఆ కొలసి సంఘానికి వెళ్ళి నేను పొరపాటు చేశాను, నేను తప్పు చేశాను, నేను నష్టాన్ని తీసుకొని వచ్చాను అని క్షమాపణ అడిగితే అక్కడ ఒక అద్భుతం జరగదా? వింటున్న వారి జీవితంలో కార్యం జరగదా? దేవుని నామము ఘనపరచబడదా? చేసిన తప్పును ఒప్పుకున్నప్పుడు దేవుని నామము మహిమపరచబడుతుంది. ఎందుకు? మార్పును చూస్తున్నారు అక్కడ వాళ్ళు కదా. మారు మనస్సు లేకపోతే రూపాంతరము చెందిన ఒనేసిమును వాళ్ళు చూస్తున్నారు అక్కడ.
కదండి. సంఘంలో ఈ సాక్ష్యం చెప్పినప్పుడు, అక్కడికి వెళ్ళి తప్పు ఒప్పుకున్నప్పుడు వింటున్న వారి జీవితంలో అద్భుతమైన మార్పుని ఒనేసిములో చూసినప్పుడు దేవుడు మహిమపరచబడతాడు, దేవుని నామము ఘనపరచబడుతుంది. ఆ విషయము ఖచ్చితంగా మనకు అర్థమవ్వాలి. నువ్వు చేసిన తప్పును ఒప్పుకోవడం చిన్నతనం అనుకోమాకండి, లేకపోతే అవమానం వస్తుంది అని అనుకోమాకండి. అవమానించబడ్డ మనల్ని మనం తగ్గించుకున్న దేవుడు హెచ్చించబడాలి, దేవుని నామము ఘనపరచబడాలి. ఇది నీ జీవితంలో నా జీవితంలో జరగాలి. చేసిన తప్పును ఒప్పుకున్నప్పుడు మనమేదో పొరపాటు చేసాము, లేకపోతే మనమేదో పాపులమని కాదు, పాపులం కాదా, తప్పులు చేసే మనస్తత్వం కాదా మనిషిది. కానీ సరి చేసుకున్న వాడిని దేవుడు ఇష్టపడతాడు, క్షమాపణ అడిగిన వాడిని దేవుడు ఇష్టపడతాడు. మారు మనస్సు పొందిన వారితోనే దేవుని కార్యం జరుగుతుంది. ఇంకొక వ్యక్తి మారే అవకాశం ఉంది కదండి. ఇంకొక వ్యక్తి క్షమాపణ అడుగుతాడు తప్పు చేసినప్పుడు. మనము ముందుగా ఆ లైన్లో నిలవబడినప్పుడు మనల్ని చూసి ఇంకొక వాళ్ళు వచ్చే, వేరే వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది కదండి. ఏ స్థితిలో ఉన్నాడు ఇప్పుడు ఒనేసిము గారు? ఒకరికి మాదిరికరమైన జీవితాన్ని చూపించాడు. అందుకనే అక్కడ రాయబడిన మాట, పౌలు గారు మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట, ఇప్పుడు ఒనేసిము ప్రయోజకుడు. ఇంతకుముందు అప్రయోజకుడే, ఇంతకుముందు పనికిరాని పనులు చేశాడు, ఇంతకుముందు అవిశ్వాసముతో ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు జీవించాడు. కానీ ఇప్పుడు ప్రయోజకుడు, ఒక క్రమశిక్షణ కలిగిన ఆత్మీయుడు, తగ్గించుకున్నవాడు, నాకు పరిచర్య చేస్తున్నాడు. యాక్చువల్గా నువ్వు నాకు దగ్గర ఉండి పరిచర్య చేయాలి, కానీ ఒనేసిముండు ఆ మాట ఆయన అంటాడు తర్వాత కిందికి వచ్చినప్పుడు 13లో, నేను సువార్త కొరకు బంధకంలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తము నా యొద్ద అతనిని ఉంచుకొనవలెనని ఇంటిని. ఏమని? నీకు ప్రతిగా అతడు నాకు పరిచారం చేయు నిమిత్తము, నీకు ప్రతిగా. చూసారా, యాక్చువల్గా ఏ స్థితిలో ఉన్నాడు ఇప్పుడు ఒనేసిము గారు? పరిచర్య చేస్తున్నారు, పరిచర్యలో పాలు పంపులు పొందుతూ ఉన్నాడు, పరిచారం చేస్తున్నాడు, సేవకునికి ప్రయోజకుడిగా తయారయ్యాడు, విధేయత చూపిస్తున్నాడు, దేవుని క్రమంలో జీవించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఒక వ్యక్తిలో కనిపించవలసిన లక్షణాలు. మారు మనస్సు, రూపాంతర అనుభవము. ఇంతకుముందు అప్రయోజకుడు, ఇప్పుడు ప్రయోజకుడు. ఇంతకుముందు అబద్ధికుడు, ఇప్పుడు సత్యమైన మార్గంలో జీవించేవాడు. మోసం చేసిన వాడే, కానీ తప్పును తెలుసుకున్నాడు. ఇది జరగాలి. ఒనేసిము జీవితంలో జరిగింది ఇదే. మరి నీ జీవితంలో, నా జీవితంలో ఇదే జరగాలి. దేవుని నామము అప్పుడు మాత్రమే ఘనపరచబడుతుంది.
కాదండి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఒక వ్యక్తి ఒక మాట చూసే హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతాను. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయంలో అనుభవము లేనివాడై ఉన్నాడు. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారు అంటే అర్థం ఏంటి? సమయం గడిచిపోతుంది, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. నువ్వు రక్షించబడిన తర్వాత సంవత్సరాలు గడిచిపోతున్నాయి అని అంటే నువ్వు ఈ సమయానికి ఏ విధంగా ఉండాలి? బోధకుని స్థాయిలో ఉండాలి, బోధకునిగా ఉండాలి. కానీ ఎక్కడున్నావు? ఇంకా పాలు తాగుతూనే ఉన్నావు, ఇంకా శిశువులానే ఉన్నావు, నువ్వు ఎదగలేదు. అంటే అర్థం ఏమవుతుంది? రక్షించబడిన తర్వాత రక్షించబడినట్టుగానే ఉండకూడదు. శిశువుగా జన్మించిన తర్వాత రక్షణలోకి వచ్చినామనంటే చిన్న శిశువుగా పుట్టాం మనం అప్పుడే. ఆ శిశువు శిశువుగానే ఉండకూడదు. రక్షణ కేవలం అలా అది ఆ రక్షణలోనే ఉండకూడదు. విశ్వాసం అదే విశ్వాసంలో ఉండకూడదు. దినదినము విశ్వాసములో ఎదుగుతూ ఉండాలి, ఆత్మీయతలో ఎదుగుతూ ఉండాలి. philemon గారి జీవితంలో ఇది చూసాం మనం కదా. ఏ విధమైన స్థితిలో philemon గారు ఉన్నారు? సువార్త చేత పట్టబడ్డాడు, రక్షించబడ్డాడు. రక్షించబడిన వ్యక్తి శిష్యునిగా తయారయ్యాడు. శిష్యునిగా తయారైన వ్యక్తి బోధకునిగా తయారయ్యాడు కదా. పరిచర్య చేస్తున్నాడు, ఒక సంఘాన్ని తన ఇంట్లోనే స్థాపించుకుంటూ ఒక బోధకునిగా ఉన్నాడు. ఇది జరగాలి ఒక వ్యక్తి జీవితంలో, ఎదగాలి. రోజు రోజుకి క్రియలలో చూపించడము, చేసిన తప్పులను సరిచేసుకోవడము జరగాలి ఒక వ్యక్తి జీవితంలో, విశ్వాసి జీవితంలో. ఒనేసిము జీవితంలో కూడా అదే జరుగుతుంది. రక్షించబడ్డాడు, ఆత్మీయతలో ఎదుగుతూ ఉన్నాడు, విధేయత చూపిస్తూ ఉన్నాడు, తప్పులు చేసిన తప్పులను ఒప్పుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అంటే మన ఆత్మీయతలో రోజు రోజు డెవలప్మెంట్ కనిపించాలి కదండి. తగ్గింపులో డెవలప్మెంట్ కనిపించాలి. తగ్గించుకునే స్వభావము, విధేయత చూపించే స్వభావము, తప్పులను వెంటనే ఒప్పుకునే స్వభావము, ఇది ఎదగడము అని అంటే. అలా ఎదుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు మనం ఏ స్థాయికి ఎదుగుతామో, ఇందాక పౌలు గారు మాట్లాడిన మీరు బోధకులుగా ఉండవలసిన వారు, ఆ స్థాయిలోకి వచ్చే ప్రయత్నం చేయాలి ప్రతి విశ్వాసి కూడా. అందుకనే మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి అని సెకండ్ కొరింథియన్స్లో 2 కొరింథియన్స్ 13వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి చదువుతాను.
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలోనున్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా. ఏం టెస్ట్ చేసుకోమంటున్నాడు? విశ్వాసం గురించి పరీక్షించుకోమంటున్నాడు. అసలు మీకు విశ్వాసం ఉందా లేదా ఒకసారి మిమ్మల్ని మీరే, ఒకరు చెప్పాల్సిన అవసరం లే క్రైస్తవులకి కదండి. క్రీస్తుని అంగీకరించిన తర్వాత సేవకుడు చెప్పాల్సిన అవసరంలా, లేకపోతే ఇంకొక ఆత్మీయుడు, ఇంకొక సహోదరుడు అసలు నువ్వు ఒకసారి టెస్ట్ చేసుకోరా అని చెప్పాల్సిన అవసరంలా. అసలు విశ్వాసంలో ఉన్నావా లేదా పరీక్షించుకొని వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరంలా. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి అసలు విశ్వాసంలో ఉన్నారో లేదో. అంటే అర్థం ఏంటి? విశ్వాసంలో ఉంటే ఏమవ్వాలి? నువ్వు ఎదగాలి కదా. విశ్వాసము ఇంకొక దానితో లింక్ అయి ఉంటుంది. విశ్వాసము క్రియలతో ముడిపడి ఉంటుంది కదండి. క్రియలు లేని విశ్వాసము మృతము. ఏంటి క్రియలు? ఒనేసిము ఏం చేశాడు? విశ్వాసం ఉంది, దేవుని నామము క్రీస్తు వారిని అంగీకరించాడు, రక్షణలోకి వచ్చాడు. ఏం చేయాలి ఇప్పుడు? క్రియలలో చూపించాడు. ఏం క్రియలలో క్రీస్తు వారు అన్నాడు, అయ్యా నువ్వు ఏదైతే తప్పు చేస్తావో, పాపం చేస్తావో, నీ హృదయంలో ఒప్పుకున్నట్లయితే ఒప్పుకున్న ప్రతి పాపాన్ని కూడా క్షమిస్తాను అనే లేఖనాలు ఉన్నాయి కదండి. తప్పు చేసిన వ్యక్తి క్షమాపణ అడిగితే పనిష్మెంట్ ఉండదు, కానీ దానికి క్షమాపణ ఉంటుంది కదా. దేవుడు శిక్షించడు తప్పు ఒప్పుకున్నప్పుడు. ఆ లేఖనాలను క్రియలలో చూపించడానికి ఒనేసిము ఇష్టపడ్డాడు. క్రియలలో ఉండాలి. విశ్వాసంలో ఉన్నాం నిజమే, వాక్యం తెలుసు నిజమే, లేఖనాలు బాగా తెలుసు, చాలా జ్ఞానం ఉంది లేఖనాల గురించి, కానీ ప్రయోజనం ఏముంటుంది క్రియలలో లేకపోతే? అందుకనే నీ విశ్వాసాన్ని ఒక్కసారి పరీక్షించుకో. విశ్వాసాన్ని పరీక్షించుకుంటే క్రియలలో చూపిస్తున్నావా లేదా? క్రియలలో చూపించకపోతే ఏమని రాయబడింది అక్కడ వాక్యము? అంటే క్రియలలో చూపించకపోతే భ్రష్టులై ఉన్నారు. మీలో క్రీస్తు వారు నివసింపకపోతే మీరు భ్రష్టులైనారు, భ్రష్టత్వంలోకి వెళ్ళి ఉన్నారు. అక్కడ యాకోబు గారు అయితే దానిని మోసం చేసుకుంటున్నారు అని అంటాడు. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయము 22వ వచనాన్ని చదువుతాను. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనాను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే, ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాడు. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండండి. వాక్య ప్రకారము ప్రవర్తించకపోతే ఏమంటున్నాడు? మోసము అంటున్నాడు.
మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. ఎవరు మోసం చేయాల్సిన అవసరం లే. అపవాది మోసం చేయట్లా మనల్ని, సాతాను మోసం చేయట్లా, ఎదుటి వ్యక్తి ఎవరు మోసం చేయట్లా, మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. ఎప్పుడు వింటున్నాం, అనేక మెసేజెస్ వింటున్నాం, వాక్యాలు తెలిసి లేఖనాలలో రాయబడిన మాటే కదా నేను చెప్తున్నాను, వేరేది చెప్పట్లా. వింటూ ఉన్నాము, కానీ వాక్య ప్రకారము జీవించకపోతే మనం మోసం చేసుకుంటున్నాం మనంతకు మనమే. వాక్యము తెలుసు కానీ క్రియలు లేవు, అయితే మోసంలో ఉన్నాం. అలాంటప్పుడు ఆత్మీయతలో ఎలా ఎదుగుతాను నేను కదండి? ఒనేసిముకు ఫిలేమోనుకున్న లక్షణాలు అవే. వీరిద్దరి జీవితాలను గమనించినప్పుడు ఆత్మీయతలో పరిపక్వతలోకి వచ్చిన వాళ్ళు, ఆత్మీయతలో ఎదుగుతూ ఉన్నవాళ్ళు, వాక్యము విన్నవారు మాత్రమే కాదు, దానిని క్రియలలో చూపించిన వారుగా వారు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది కదండి. అద్భుతమైన లక్షణాలు వీరిద్దరిలో మనం నేర్చుకునే ప్రయత్నం చేశాం. తప్పు చేసిన వాడు క్షమాపణ అడగాలి, ఒప్పుకోవాలి. ఒప్పుకున్న పాపము మాత్రమే క్షమించబడుతుంది. ఒప్పుకోకపోతే ఆ పాపము నిలిచి ఉంటుంది, ఆ తప్పు నిలిచి ఉంటుంది. అది నిన్ను తర్వాత గిల్టీనెస్లోకి తీసుకువెళ్తుంది కదా. ఒక విధమైన మన మీద తర్వాత తర్వాత ఒక విధమైన మనమే దానిని చూసి బాధపడే ఒక స్థాయిలోకి వెళ్తాం. ఎందుకు అలా చేశాను? కానీ ఒప్పుకోలేని మనస్తత్వము చాలామంది, కఠినమైన హృదయం. అలా జరిగింది కాబట్టి నేను అలా చేశాను అంతేకాని అని సమర్థించుకునే తత్వము చాలామందిలో ఉంటుంది. కానీ వాక్యం అలా సెలవు ఇవ్వట్లా. వాక్యం సెలవిస్తుంది కదా, దాని ప్రకారం జీవిస్తున్నావా లేదా? మోసపుచ్చుకోకండి మిమ్మల్ని మీరు. ఈ విషయము నీకు నాకు మనకు ఖచ్చితంగా అర్థమవ్వాలి. వింటున్నాం వింటున్నాం, కాలమును బట్టి చూస్తే మనము ఎదగవలసిన వారము, ఆత్మీయతలో ఎదగవలసిన వారము, బోధకులుగా ఉండవలసిన వారము. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అద్భుతమైన లక్షణాలు ఒనేసిములో ఉన్నాయి, అద్భుతమైన లక్షణాలు ఫిలేమోనులో ఉన్నాయి. మరి ఈ ఇద్దరు క్యారెక్టర్స్ ద్వారా ఏం నేర్చుకున్నాము? మనము నేర్చుకోగలుగుతున్నామా లేదా? ఆత్మీయతలో ఎదుగుతున్నామా రోజు రోజుకి లేదా? ఆలోచన చేద్దాం. సమయం అయిపోయింది కాబట్టి పౌలు గారి గురించి చెప్పే టైము దేవుని చిత్తమైతే వచ్చే వారం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కానీ మనం నేర్చుకోవాల్సింది ఒనేసిములో ఉన్న లక్షణాలు. ఆ లక్షణాలు నాలో ఉన్నాయా లేదా? ఎదుగుతున్నానా లేదా? ఒకసారి స్వపరీక్ష చేసుకుందాం. యథార్థంగా పరీక్షించుకుందాం. యథార్థంగా పరీక్షించుకుంటేనే ఆత్మీయతలో ఎదగగలం. మారు మనసు లేకపోతే, స్వపరీక్ష లేకపోతే మారు మనసు రాదు. మారు మనసు లేకపోతే పరలోక రాజ్యము ఖచ్చితంగా మిస్ అయిపోతుంది.
స్వపరీక్ష, ఎవరంతకు వారము పరీక్షించుకోవాలి. అప్పుడు మాత్రమే నీ గురించి నా గురించి ఏంటో మనకు తెలుస్తుంది, సరి చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అంటే మారు మనస్సు, మారు మనస్సు పొందినవాడే పరలోక రాజ్యం చేరగలడు కదా. దేవుడు అదే, క్రీస్తు వారు అదే ప్రకటించారు. ఏమని చెప్తూ వస్తున్నాడు ఆయన? పరలోక రాజ్యం సమీపించింది, మారు మనస్సు పొందండి. మారు మనస్సు పొందిన వాళ్ళే పరలోక రాజ్యాన్ని ప్రవేశించగలరు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.